నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో పోల్రెడ్డి అశోక్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఏరువాక పౌర్ణమి సందర్భంగా పదకొండవ తేదీన ఉదయం ఏడు గంటలకి మా రైతుల ఆహ్వానాన్ని మన్నించి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చౌకిచర్లకు విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి రైతులందరూ అధిక సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ ఏరువాక పూజ వల్ల పంటలు బాగా పండాలని, రైతులు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని పూజా కార్యక్రమం జరుగుతుందని, పార్టీలకు అతీతంగా రైతులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పోలిరెడ్డి అశోక్ రెడ్డి కోరారు.
నమస్కారం. పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం రోజు అనగా రేపు ఉదయం ఏడు గంటలకి ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులందరూ వర్షాలు వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు పుష్కలంగా పండాలని, రైతులందరూ సుభిక్షంగా ఉండాలని మా ఆహ్వానాన్ని, రైతుల ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉదయం ఏడు గంటలకి విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో పూజా కార్యక్రమంలో పాల్గొని రైతులందరూ బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ కార్యక్రమంలో ఇది రాజకీయ సంబంధమైన కార్యక్రమం కాదు, పూర్తిగా రైతుల మీద అభిమానంతో మన ఎమ్మెల్యే గారు కార్యక్రమానికి వస్తున్నారు. అన్ని పార్టీ నాయకులు, రైతులు, కార్యకర్తలు ఈ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. రైతులందరూ నాయకులు కాదు, నాయకులందరూ రైతులే. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని రైతులు బాగుండాలని, రైతులకి ఈ ఈ సంవత్సరం ఈ కారులో పంటలు బాగా పండాలని అందరం కోరుకుందాం. ధన్యవాదాలు.